డెబ్బది రెండవ సర్గము. రామలక్ష్మణులు కబంధుని దేహమునకు అగ్ని సంస్కారమొనర్చుట, ఆ చితిజ్వాలల నుండి కబంధుడు దివ్యదేహముతో బయటికి వచ్చుట, పిమ్మట అతడు శ్రీరామునకు సుగ్రీవుని వృత్తాంతమును దెలిపి సీతాన్వేషణలో ఆ కపీశ్వరుడు తోడ్పడగలడనియు కనుక అతనితో మైత్రి చేయుమనియు పలుకుట. వీరులను నరశ్రేష్ఠులను అయిన రామలక్ష్మణులు కబంధుని పలుకులను వినిన పిమ్మట గిరిసమీపమున గల గోతికడకు చేరి అతని శరీరమునకు నిప్పంటించిరి. లక్ష్మణుడు బాగుగా మండుచున్న కట్టెలతో చితినంతయును వెలిగించెను. అంతట ఆ చితి చుట్టూను మంటలు పైకి లేచెను. చితిపై కాలుచున్న కబంధుని యొక్క మహాకాయము క్రొవ్వుతో నిండియున్నందును అది గడ్డకట్టిన నేతి ముద్దవలె ఒప్పుచుండెను. అందువలన అది మంటలలో నెమ్మదిగా కాలుచుండెను. అంతట మిగుల బలశాలి అయిన కబంధుడు చితి నుండి బయల్వెడలి నిర్మలమైన రెండు వస్త్రములను దివ్యమైన పూలమాలను ధరించి పొగలేని అగ్నిజ్వాలవలె పైకి లేచెను. స్వచ్ఛమైన వస్త్రములతో విరాజిల్లుచున్న కబంధుడు అతివేగముగా చితి నుండి బయటికి వచ్చెను. అతడు అన్ని అవయవములయందును ఆభరణములను ధరించి మిగుల సంతుష్టుడైయుండెను. మహాతేజస్వి అయిన కబంధుడు అంతరిక్షమునకు ఎగిరి హంసలను పూంచిన విమానమున ఆసీనుడయ్యెను. నిరుపమానమైన ఆ విమానము వెలుగులను విరజిమ్ముచుండెను. ఆ కబంధుడు తన దివ్యకాంతులతో అన్ని దిక్కులను ప్రకాశింపజేయుచు శ్రీరామునితో ఇట్లు నుడివెను. ఓ రామ! సీతాదేవి లభించెడి ఉపాయమును తెలిపెదను. సావధానుడవై వినుము. ఓ ప్రభూ! లోకమున సంధి, విగ్రహము, యానము, ఆసనము, ద్వైధీభావము, సమాశ్రయము అను ఆరు ఉపాయముల ఆరు ఉపాయములు షడ్యుక్తయః సంధి విగ్రహ యానాసన ద్వైధీభావ సమాశ్రయాః షడ్యుక్తయః. శత్రువుతో ఒడంబడిక చేసుకునుటయే సంధి, రిపు విరోధము విగ్రహము, శత్రువు మీదికి దండెత్తి వెళ్ళుట యానము, అనుకూలమైన కాలమునకై ఎదురుచూచుట ఆసనము, బలహీనులను బలవంతులను అయిన రెండు విధములైన శత్రువులతోడను మాటలతో మంచిగా ఉండుట ద్వైధీభావము, బలవంతుని ఆశ్రయించుట సమాశ్రయము ద్వారా ఎల్లరకును సమస్త కార్యములను సాధ్యములగును. ఇంకను దుర్దశలలోనే చిక్కుపడియున్నవాడు దుర్దశల నుండి బయటపడు సమయము ఆసన్నమైన మరియొకనిని సేవించును. సేవించుట యుక్తము. ఓ రామ! నీ భార్య ఎడబాటు వలన ప్రస్తుతము నీవు దుఃఖమున కృంగిపోవుచుంటివి. కావున మీరు ఇరువురును దుర్దశలో ఆపదలలో చిక్కుపడియుంటిరి. కనుక మీరు తక్కువ స్థాయిలోనున్నట్లే. కావున ఓ ఆప్తమిత్రుడా, ఇప్పుడు మీకు సహాయపడగల మిత్రుని ఆశ్రయించుట ముఖ్య కర్తవ్యము. అట్లు చేసినిచో మాత్రమే మీ కార్యము సిద్ధించుని నేను తలంచుచున్నాను. ఓ రామ!
నా పలుకులను ఆలకింపుము. సుగ్రీవుడు అను పేరుగల ఒక వానరుడు గలడు. ఇంద్రుని అంశతో పుట్టిన వాలి ఇతనికి అగ్రజుడు. క్రుద్ధుడైన వాలి ఇతనిని కిష్కింధ రాజ్యము నుండి వెడలగొట్టెను. పంపాసరోవర ప్రాంతమునగల ఋష్యమూకము అను శ్రేష్టమైన పర్వతముపై మహావీరుడైన సుగ్రీవుడు నివసించుచున్నాడు. ఆ ప్రజ్ఞాశాలికి నలుగురు వానర ప్రముఖులు తోడుగాగలరు. ఓ రామ! వానర ప్రభువు మహావీరుడు, మిగుల తేజస్వి, అద్భుతమైన ప్రతిభగలవాడు, మాటకు కట్టుబడియుండెడివాడు, వినయమునకు పెట్టినది పేరు, ధైర్యశాలి, ప్రజ్ఞావంతుడు, ఆ మహాత్ముడు సర్వసమర్థుడు, వాక్చతురుడు, చక్కని వర్చస్సుగలవాడు, సాటిలేని పరాక్రమముగలవాడు, మహాబలిష్ఠుడైన అతడు రాజ్యకారణముగా తన అన్నయ్యగు వాలిచే కిష్కింధ నుండి వెళ్లగొట్టబడెను. ఆ సుగ్రీవుడు నీకు మిత్రుడై సీతాన్వేషణయందు సహాయపడగలడు. కనుక నీవు శోకింపవలసిన పని లేదు. ఓ ఇక్ష్వాకువంశ శ్రేష్ఠ, కానున్నది కాకమానదు. దానిని ఎవ్వరునూ అడ్డుకొనజాలరు. విధి నిర్ణయమునకు తిరుగులేదు. దానిని ఎవ్వరునూ అతిక్రమింపజాలరు. కనుక ఓ రామ, నీకు సంభవించిన ఈ దురవస్థ విధి నిర్ణయమని ఎరింగి ధైర్యముగానుండుము. ఓ రామ, వెంటనే ఇక్కడి నుండి బయలుదేరుము. మహాపరాక్రమశాలి అయిన ఆ సుగ్రీవుని నేడే కలిసికొని అగ్నిసాక్షిగా ఆయనతో మైత్రిని నెరపుము. ఆ సుగ్రీవుడు వానర జంతు జాతికి చెందినవాడుగదా. యనతనిని గూర్చి చులకనగా భావింపవలదు. చేసిన మేలును మరువని వాడతడు మహావీరుడు, కామరూపి, మీ సహాయమును అర్థించుచున్నవాడు. అతడు కోరడీ కార్యమును నెరవేర్చుటకు మీరు సమర్థులు. మీ వలన అతని కార్యము నెరవేరినను నెరవేరకున్నను మీ కార్యమును నిర్వహించుటలో అతడు తప్పక తోడ్పడగలడు. అతడు వృక్షరజ్సుని కుమారుడు, సూర్యాంశతో జన్మించినవాడు. వాలితో వైరము ఏర్పడగా అతనికి భయపడి పంపాసరోవర తీరమున తిరుగుచున్నవాడు. రామ, శీఘ్రముగా ఋష్యమూక పర్వతముపై నివసించు ఆ కపిరాజునొద్దకు వెళ్ళుము. అచట ఆయుధమును అగ్ని సమీపమున ఉంచి ప్రమాణపూర్వకముగా అతనితో మైత్రిని ఏర్పరచుకొనుము. ఆ కపీశ్వరుడు రాక్షసలోకమునందలి రాక్షసులకు సంబంధించిన సమస్త ప్రదేశములను పూర్తిగా యుక్తితో తెలిసిన కొనగలడు. శత్రువులను తుదముట్టించుటలో సమర్థుడవైన ఓ రామ, వేయి వేల కొలది కిరణములుగల సూర్యుని యొక్క రశ్మి సోకుచున్నంతవరకు గల ఈ లోకమునందలి ప్రదేశములలో అతనికి తెలియనిది ఏ మాత్రమును లేదు. అతడు సమస్త ప్రదేశములను ఎరుగును. అతడు నదీ తీరములను, విశాలములైన పర్వతములను, గిరిదుర్గములను, కొండగుహలను తన అనుచరులైన వానరులతో గూడి వెదకి నీ భార్యయగు సీతాదేవిజాడను ఎరుంగగలడు. ఓ రఘువీరా, నీ ఎడబాటునకు గురియై శోకించుచున్న సీతాదేవిని అన్వేషించుటకై అతడు మహాకాయులైన వానరులను దశదిశలకును పంపగలడు.
రావణుని నగరమునందెక్కడ ఉన్ననో అతడు ఆ సీతాసాధ్విని తెలిసికొనగలడు. పూజ్యురాలైన నీ ధర్మపత్నియగు సీతాదేవిని మేరుశిఖరములపై ఉంచినను పాతాళలోకమున దాచినను వానర ప్రభువైన ఆ సుగ్రీవుడు అందు ప్రవేశించి అచటి రాక్షసులను పరిమార్చి ఆమెను తీసుకొని వచ్చి నీకు అప్పగించగలడు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది డెబ్బది రెండవ సర్గము.